తలుచుకుంటేనే బాధ అవుతుంది దోస్తులు. కాలం మారుతుందంటే ఏమో అనుకున్నా. ఒక ఐదు సంవత్సరాల క్రితం చూస్తే పది పదిహేను జతలు ఎడ్లు వచ్చేది మేసన్కి ఇక్కడ. కానీ ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత చూస్తే రెండు జతలు ఎడ్లు. కాలం మారుతుందంటే ఏమో అనుకున్నా, ఇట్లా మారుతుందని అస్సలు అనుకోలే. Hello guys, welcome back to our channel Mister Nani Official. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు నేను ఎడ్ల కాడికి పోతున్నా. అండ్ మా ఒక్క జత కాకుండా మా బాబాయ్ల జత కూడా రెండు జతలు కలిసి నేనే కొట్టుకోవాలి. ఈరోజు నేను మేపుకరాలు పోయి మా బాబాయ్ అయితే అంగడి పోయిందంట ఇంకో కొత్త ఎడ్లు అందిస్తుంది. అండ్ ఆ ఎడ్లు వచ్చిన తర్వాత ఆ ఎడ్లను కూడా మీకు చూపిస్తాను. అండ్ అక్కడ పోయిన తర్వాత గొర్రెలు కూడా మేనిస్తలేరంట. సో ఈరోజు ఈ బ్లాగ్లో మొత్తం అక్కడ ఏం జరుగుతుంది ఏం కథ అని ఈరోజు ఈ బ్లాగ్లో మొత్తం మీకు చూపిస్తాను. మన వీడియోస్ నచ్చితే please do like and share, subscribe చేసుకోరి. And ప్రస్తుతానికైతే మన ఎడ్లు ఆడున్నాయి, చూపిస్తా దగ్గర. గాయస్, ఇంకో ఎడ్లు అయితే పన్నెండు అయితే ఆడ కందికర్రలు మొన్న కొట్టినాం కదా, అవి ఆడేస్తే కొసలు కొసలు అయితే నవ్వులుతున్నాయి. పొద్దుగాలేసి ఆడ కట్టేసినాం. ఇప్పుడు కొద్దిగా ఇంకొక అర్ధ గంట అయితే ఎడ్లు నీడ్చుకొని పోతాం. సరే గాయస్, ఈ వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. నచ్చితే మన వీడియోస్ సపోర్ట్ చేయండి. అది చూడండి గాయస్, టైం అయింది, ఒకటే మొత్తుకుంటుంది ఈడ. ఇది మా బాబాయ్ ఇల్లు అక్కడ ఉంటుంది. అండ్ ఆ ఎడ్లు ఈడంగానే ఈ బాగా రెంపటి పోతాయి, అవి ఇంకా వస్తలేవని టైం అయిందని మొత్తుకుంటున్నాయి. చూడండి మొత్తుకుంటుంది. చూసారు కదా గాయస్, ఇంకా లెవెన్ థర్టీ అవుతున్న టైం అయితే అవి ఒకటే మొత్తుకుంటున్నాయి. ఇంకా పోయి ఎడ్లను అయితే ఇడవాలి. సో గైస్, మన వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మా బాబాయ్ ఎడ్లని ఇడుచుకొస్తాను అయితే పోతున్నా, ఎందుకంటే ఈడంగానే మేము పోయేది. అండ్ ఈ పేపర్ కూడా తీసుకుపోతున్నా, ఎందుకంటే ఇంటికాడ మనం ఉండం కదా, శెలకలకే పోయేది ఎడ్ల కాడికి. ఆడ పోయి రికార్డింగ్ ఎడిటింగ్ మొత్తం అక్కనే చూసుకుంటా. ఎందుకంటే మీకు డైలీ ఒక వీడియో పంపించాలి కదా, అందుకనే అక్కడనే పోయి రికార్డింగ్ ఎడిటింగ్ మొత్తం అక్కడనే చూసుకుంటా. ఎందుకంటే ఇంటికాడ ఉంటే మనం ఇంటికాడ చేసుకోవచ్చు, కాకపోతే బుక్ తీసుకోవాలం కాబట్టి పేపర్ ఒకటి చింపుకొని స్క్రిప్ట్ అయితే తీసుకొని పోతున్నా. చలో గాయస్, ఎడ్లను అయితే ఇడ్చుకొని వచ్చిన. ఇగో మా ఎడ్లు ఒకటే మొత్తుకుంటున్నాయి వెళ్ళాక నుంచి. దోస్తులు, ఇప్పుడైతే మా ఊరి ముత్యాలమ్మ గుడి అండ్ శ్రీ హనుమాన్ టెంపుల్ ఇప్పుడైతే పోతున్నాం. మేము పోయేది ఈడంగానే ఎడ్లకాడికి. అండ్ మన వాటర్ బాటిల్ అండ్ మనకి అన్నం అయితే మధ్యాహ్నం ఏముండదు, ఎందుకంటే ఓడి మోస్తాడని తీసుకోవట్లేను. యాక్చువల్లీ ఇది ఇది కూడా తీసుకురాపోదును, కాకపోతే ఈ అన్నం అంటే ఎట్లయినా ఉండొచ్చేమో కానీ నీళ్ళు తాగకుండా ఉండలేం కదా, అందుకని నీళ్ళు అయితే తీసుకొని పోతున్నా. అండ్ this is ఇది వాగు, ఇప్పుడు వచ్చేది వాగు, ఇందులోనగానే డైలీ పోయేది. దోస్తులు ఇక్కడ చూడండి ఒకసారి, ఎడ్లు పడుతున్నాయి అక్కడ. మేసనే మేసలేవు, మొత్తం గొర్రెలు మేసినాయి. ఇక అవి కింద మూతి కూడా ఉంచుతలేవు. ఇంతసేపు ఆడ మేయమంటే మేయలేదు, ఇప్పుడు వచ్చేమో ఇక్కడ మేస్తున్నాయి చూడండి గైస్. చూసిర్రు కదా, ఇంతసేపు ఎందుకు మేయలే అంటాడా, అన్ని గొర్రెలు దొరికినాయి, మేకలు అన్నీ దొరికినాయి కాబట్టి అది మేయలేదు. ఇక్కడ ఇంకా ఈ చేను అయితే గొర్రెలు పట్టిరు కానీ ఇంకా మేయలేదు. కాకపోతే అలా రికమెండ్తోని ఇలా మేమైతే మేపుతున్నాం. అంటే వాళ్ళని అడిగే మేపుతున్నాం, మళ్ళీ వాళ్ళు అడగకుండా వచ్చి ఇంతసేపు ఉండవు ఎడ్లు ఇలా ఎలా కొడతారు బయటికి. ఇక అందుకని ఇక్కడ వచ్చి అయితే మేస్తున్నాయి. రోజు ఇలానే మేస్తాయి కాబట్టి కొంచెం డైరెక్ట్ వచ్చి ఇలానే మేస్తున్నాయి చూడండి. ఎల్లాకైతే మొత్తమే ఆగలేదు, వస్తూనే ఉన్నాయి. ఇటు వాడు ఏమో దాటుకోతున్నట్టు మొత్తం ఉరికొచ్చినాయి. ఇక్కడ ఇల్లు అయితే జర మేస్తున్నాయి. ఇంకా పొద్దుగులు ఇల్లనే మేపేది, ఇటు సైడ్ మేపేది. ఇదిగోండి గాయస్, ఈ రెండు ఎడ్లు మా బాబాయివి, మా ఎడ్లేమో ఆడున్నాయి. ఈ ఎడ్లే మొత్తం, ఈ ఎద్దే మెయిన్. ఇది ఎక్కడ పడితే అక్కడ వేసుకోపోతే ఇది పోతుంటే ఈ మూడు ఎడ్లు వెనకంగా వాడు వస్తాయి. దోస్తులు నేను నిజంగా చెప్తున్నా, ఇంగో గాడొక జత ఉంది, అది పత్తికట్ట ఏరుతురు వేరే వాళ్ళు. అండ్ ఇక్కడ తెల్ల తెల్ల రెండు జతలు పడుతున్నాయి, ఆ రెండు జతలు మాయే. ఇంతకుముందుకు ఎట్లుండేదంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం వెనకకి మా ఇంటి సైడు ప్రతి ఒక్క ఇంటికి ఒక్కొక్క జత ఉండేది, అందరం ఇడ్చుకొచ్చేది, ఇక్కడ వచ్చి మేపుకునేది. ఈ రోజులలో ఏమైందంటే గొర్రెలు వచ్చిర్రు, మొత్తం ఎకరాల లెక్క ఒక ఎకరానికి ఇంత పైసలన్నీ ఇచ్చి మొత్తం కొనుక్కుర్రు, వాళ్ళు మేపుకుంటుర్రు. ఈ రోజులలో ఇప్పుడు మేపుదామంటే ఎడ్లను మేపుదామంటే మొత్తం గడ్డి లేదు, ఆకు లేదు, కాయలు మొత్తం గొర్రెలు వచ్చి మేపుకోపోతుర్రు. పైసలు ఇచ్చి మరీ మేత లేదని కొని మరీ మేపుకొని పోతుర్రు. ఇంతకుముందుకేమో మేము రాకే రానియకపోయేది మా ఎడ్లు మేయాలని, ఇప్పుడు వాళ్ళు రానిస్తలేరు. అయినా ఏం కాదులే, అయినా మేము ఆల్రెడీ చెప్పినాం కదా, గొర్రెలను అడిగి మరీ మేత మేపుకుంటున్నాం మరి రెండు జతాలు. కాకపోతే ఇప్పటి రోజులలో ఎట్లుందంటే, ఇప్పుడు సంవత్సరం వ్యవసాయం చేసినాం అనుకో, ఈ సంవత్సరం మట్టుకే ఉంచుకొని పనులన్నీ అయిపోయినాక అమ్ముకుంటుర్రు. ఈ రోజులలో ఎట్లుంది, అప్పుడైతే తెచ్చుకుంటే ఒక పది సంవత్సరాలు వదిలిపెట్టకపోయేది ఎడ్లని. తెచ్చుకున్నాం ఒకసారి మంచి ఎడ్లని తెచ్చుకున్నామా పది సంవత్సరాలు దాంతోనే వ్యవసాయం చేసేది. ఇప్పట్లో సంవత్సరానికి ఒక జత మారుస్తుర్రు కాబట్టి ఎడ్లు అనేవి తక్కువ అయిపోయినాయి. అందుకని మేము కూడా అమ్ముదాం అనుకున్నాం, కాకపోతే ఇక ఊక అమ్ముడు ఎందుకని ఉంచుకున్నాం. ఇది గాయస్ ఈ రోజులలో ఎట్లా ఉంది పరిస్థితి, రాను రాను ఇంకెట్లయితుందో ఏమో. మీరు చెప్పండి గాయస్, ఎడ్లను ఉంచుకుంటే మంచిదా, ఒక సంవత్సరం సంవత్సరం అమ్ముడు మంచిదా, చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఒక్కసారి ఇది వినండి గాయస్. సరే సరే అన్న. ఇప్పుడు ఎలా పెడతారన్న మందా? ఇక్కడ మీది మేపుతురా? ఆహా.
ఆకు రాలిపోతుంది.
ఒక కాయ ఉంటే కాయనే తినాలి. ఇంకా నాలుగు రోజులు అయితే ఆ కాయలైనా ఎద్దులే తినాలి.
సరే సరే అన్న. విన్నారు కదా దోస్తులు అన్నీ ఏం మాట్లాడిండో. ఈ చిలకలు మొత్తం వాళ్ళు కొన్నారని చెప్పినా కదా, అదే ఎన్ని రోజులు వాళ్ళని అడిగి మరి మేపినాం. ఇన్ని రోజులు ఎన్ని రోజులు బాగానే మేపనిచ్చిర్రు. కాకపోతే వాళ్ళకు కూడా ఉంటుంది కదా, పైసలు పెట్టి కొన్నారు, ఇన్ని రోజులు అంటే మేపనిచ్చిర్రు, ఇక మొత్తం అయితే మనకి ఇయ్యలేరు కదా, అందుకనే ఇక రేపంచి రావద్దని చెప్తుర్రు. సరే ఇంకా రేపంచి ఎట్లయితుందో ఏమో. ఇంకెక్కడ లేదు, ఇక్కడ మేపుతుంది కూడా ఎక్కడ ఏం లేదు. ఓన్లీ కొంచెం ఒక పది ఎకరాలు ఏమి ఉంటుంది ఇది. ఇళ్ళనే మేస్తున్నాయి రోజు. చూద్దాం ఇక రేపంచి ఇంక ఇంట్లో కాడ కట్టేసి గడ్డి వేయాలా, లేకపోతే ఇంకెక్కడన్నా దూరం అన్నా పోవాలి. ఇక ఎట్లయితే చూద్దాం. నేనున్నా కదా మీకు రోజు ఎలాంటి ఏం చేస్తానో మొత్తం మీ ముందుకైతే తీసుకొచ్చి పెడతా. చూద్దాం ఏం జరుగుతుందో నెక్స్ట్. ఓకే, ఇలాంటి బాధలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏం బాధలు అంటే మా ఎడ్లు ఆడమేస్తున్నాయి, ఈ ఎడ్లు వదిలో తెలియదు వస్తున్నాయి, పట్టుబడితే భయం. ఇలా అల్లించుకుంటూ తిరగాలి, దగ్గర రానికుండా. చెప్పలేం మళ్ళీ పట్టు కూడా పట్టినాయి అనుకో, కొమ్ములు అవి ఇవి ఇరిగినాయి అనుకో, తర్వాత ఎవరికి బదనం. అందుకని దూరంగా అల్లిస్తున్నా ముందు జాగ్రత్త కోసం. దోస్తులు ఇప్పుడే ఎడ్లని నీళ్ళైతే దాపి అక్కడైతే వేసిన ఎడ్లని. కాకపోతే వీడియో తీయడం మర్చిపోయినా. ఇదిగో ఇదే కుంట, వీడియో తీయడం మర్చిపోయినా, సారీ ఏమనుకోకరి. నెక్స్ట్ చూసేయండి ఏం జరుగుతుందో. దోస్తులు సాయంత్రం నాలుగు అవుతుంది. ఇదిగో ఇవేం తింటున్నాయో చూపిస్తున్నా చూడండి. కింద కాయలు ఉన్నాయి, కాయలు ఆకు తప్ప గడ్డి అయితే లేదు. ఎంతసేపు ఉన్నా కాయలు తిని పొద్దుగులు కాయలే తినాలి. ఇంకా ఈ రెండు మా ఎడ్లు. అమ్మో ఫుల్ భయపడుతున్నట్లు. ఇంకా చూసినావా, ఇవి వస్తూనే తిరిగిపోతున్నాయి. ఏ ఈ రెండు బాబాయివి. అరే ఇటు ఎంత భయం ఉందో అమ్మ. పుట్టప్పుడు అల్లిచ్చినా కదలవు, ఆడమేస్తున్నాయి విడమేస్తున్నాయి. ఎంతసేపు ఉన్న పైన ఆకులు కాయలే, గడ్డి ఉంటే ఎన్నో కాడ ఉంది. కాకపోతే రేపంచి కూడా వెళ్ళాంచి రావద్దు అంటుండు. ఇగో ఆ నుంచి ఆ బొత్త కా నుంచి ఇదంతా ఇట్లా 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 ఒక పది పదిహేను ఎకరాలు ఉంటుంది మేపంది.
ఇక రేపు నుంచి రావద్దు అంటుండు, చూద్దాం రేపు వస్తే ఏమంటాడు. దోస్తులు మీకు ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం రాయండి. మీకు ఎడ్లుంటే మీరు ఎలా చూసుకుంటారు? మీరు ఒకవేళ ఎడ్ల కాడికి వస్తే మీరు ఇలా నాలాగా ఫేస్ చేస్తారా? ఎల్లాక వాళ్ళు గొర్రెలు ఇలా మేపొద్దు అన్నారు, మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎదురైనాయా? మీకన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఏమన్నా ఎదురైతే కామెంట్ సెక్షన్లో రాయండి, నేను చూసి చదివి మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇలా కాకుండా ఇంకెట్లా ఇంక ఇలాంటి కన్నా దారుణమైన సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఎడ్లు మనం మర్చిపోయడం, పడుకున్న పొయ్యి అవి అక్కడ చేనులు మేయడం కానీ అవి ఇవి జరుగుతుంటాయి కదా. మీకు తెల్ మీకు జరిగిన సిచ్యువేషన్ని కామెంట్ సెక్షన్లో రాయండి, నేను నేను కూడా తెలుసుకుంటా ఇంకెలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయో. ఇంకా ల్యాక్ చేయను నేను, కామెంట్ సెక్షన్లో రాయండి, ప్రతి ఒక్క కామెంట్ చదివి రిప్లై ఇస్తా. ఓకేనా? చూసేయండి నెక్స్ట్ ఏం జరుగుతుందో. దోస్తులు ఈ ఎర్రెద్దు ఉంది కదా, చాలా మంచిది. ఎందుకంటే దాన్ని ఏడ టచ్ చేసినా అసలు అది ఏమనదు. ఒక మనిషి ఒక ఒక ఫ్రెండ్ ఎట్లానో ఫ్రెండ్కు మించి దాన్ని ఏడ టచ్ చేసినా ఏమన్నదు, బాడీలో అది ఏడ టచ్ చేసినా అసలు ఏమనదు. అండ్ అది ఉంది కదా, అది టచ్ చేస్తే పర్వాలేదు, కాకపోతే ఎక్కువ దాని వెంబడి పట్టుకో అటు చూసినాం అనుకో కొంచెం భయపడుతుంది. ఇది మాత్రం ఇది మాత్రం చాలా మంచిది. ఎంత మంచిదంటే ఒక ఇంట్లో మనిషి ఎట్లా ఉంటాడు మన ఎంపటి మనిషి కన్నా ఎక్కువ కదరా. చోటు చోటు హాయ్ చెప్పు చోటు, చాలా మంచోడు ఇది. I love. ఇప్పుడు మేస్తుంది కాబట్టి డిస్టర్బ్ చేయొద్దు. ఖాళీగా ఉన్న టైంలో అయితే నేను దాంతో ఆటనే ఆడుకుంటా, మా పట్టుకుంటా ఏ చూసుకున్నా దాని సందులంగా కాళ్ళ సందులంగా పోయినా అసలు ఏమనదు. ఇలాంటి ఎడ్లు ఉంటే మంచిది అందరి ఇళ్ళల్లో, కాకపోతే అది మనం పెంచేదాన్ని బట్టి ఉంటుంది. Okay guys, this is my favourite. And మీ ఇంట్లో మీకు ఫేవరెట్స్ ఏమన్నా ఎడ్లు ఉంటాయి, ఇంకా ఏమైనా మేకలు అవి ఇవి ఓల్ ఫేవరెట్ ఉంటారు మీ ఇంట్లో, కామెంట్లో కామెంట్ చేయండి. దోస్తులు ఫైనల్లీ అయితే సిక్స్ అవుతున్న టైం. ఇక్కడ చూడండి మొత్తం గొర్రెలు ఉన్నాయి. ఒకసారి దాని సౌండ్ వినండి ఎట్లుందో. అవన్నీ ఒకటేసారి మొత్తుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆ సౌండ్కి ఆ వైబ్కి చాలా మంచిగా ఉంటుంది. ఇక మన టైం కూడా అయిపోయింది. ఇంకో వీళ్ళైతే మొత్తం వలేసుకున్నారు. ఇక మన టైం కూడా అయిపోయింది. సన్మామ పడుతుందా పోతుంది, సన్మామ నిద్ర వస్తుందంట. అండ్ మన ఎడ్లు కూడా బాట పట్టినాయి. దోస్తులు ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి. నేను అడిగిన క్వశ్చన్ ఫుల్ వ్లాగ్ చూస్తే నేను అడిగిన క్వశ్చన్లకి కామెంట్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. అన్ని వీడియోస్ చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి. అంతకుమించి నేను కోరుకుంటలేను. అండ్ నచ్చితే సపోర్ట్ చేయండి, అదొక్కటి అడుక్కుంటున్నా అంతే. నచ్చితేనే సపోర్ట్ చేయండి, లేకపోతే ఏం లేదు.
ఇది గైస్ ఈరోజు బ్లాగ్. నెక్స్ట్ బ్లాగ్తో మేము ముందుంటా. Until then keep watching. Bye bye.